సానో మంద్రేషమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు. ధ్యానం, జపం, పూజ ఇత్యాది ప్రక్రియల్లో బీజాక్షరాల యొక్క ఉపయోగం ఏమిటి? బీజాక్షరాలు ఆధ్యాత్మిక సాధనలకు శక్తిని మరియు ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ఇవి మనస్సును కేంద్రీకరించడానికి, నిర్దిష్టంగా దైవీ శక్తులను ఆహ్వానించడానికి, అలాగే ఆధ్యాత్మిక ప్రగతిని త్వరితగతిన పెంచడానికి ఒక సూక్ష్మమైన అలాగే శక్తివంతమైన మార్గాన్ని అందిస్తాయి. ధ్యానం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? మనస్సును శాంతపరచడం, అలాగే లోతైన అవస్థలోకి చేరుకోవడం. బీజాక్షరాలు ఈ ప్రక్రియలో ఈ విధంగా సహాయపడతాయి. ధ్యానం చేసేటప్పుడు మనస్సు సహజంగా ఇతర విషయాలను కోరుకుంటుంది. ఒక బీజాక్షరాన్ని పునరావృతంగా జపించడం లేదా మనసు లోపల పునరావృతం చేయడం మనస్సుకు ఒకే బిందువుపై దృష్టి సారించడానికి ఒక యాంకర్ లాగా పనిచేస్తుంది. ప్రతి బీజాక్షరం ఒక నిర్దిష్ట చక్రానికి సంబంధించినదిగా మనం ఇదివరకు చెప్పుకున్నాం. ఒక నిర్దిష్ట చక్రాన్ని సక్రియం చేసేందుకు సాధకుడు ఆ చక్రంపై దృష్టి సారించి దానికి సంబంధించినటువంటి బీజాక్షరాన్ని జపిస్తాడు. ఉదాహరణకి మూలాధార చక్రాన్ని అంటే మనలోని భయము నిర్మూలన చేసి భద్రతను నియంత్రించేందుకు సక్రియం చేయడానికి లం అనేటువంటి బీజాక్షరాన్ని జపిస్తాము. అనాహత చక్రాన్ని అంటే మనలో ప్రేమ, కరుణ ఇత్యాది భావనల్ని సక్రియం చేయడానికి ఎం అనేటువంటి బీజాక్షరాన్ని ఉపయోగిస్తాం. అలాగే ఈ బీజాక్షరాలు సూక్ష్మ శరీరంలో కూడా కంపనలు కలిగిస్తాయి. సూక్ష్మ శరీరం అంటే సటిల్ బాడీ. మనకి మూడు రకాలైనటువంటి దేహాలు ఉంటాయి. ఒకటి స్థూల దేహము, అలాగే లోపల సూక్ష్మదేహము, దాని లోపల ఉండేటువంటి కారణదేహము. వాటిల్లో సూక్ష్మ శరీరంలో బీజాక్షరాలు కంపనల్ని కలిగిస్తాయి. బీజాక్షరాల యొక్క ధ్వని కంపనలు సూక్ష్మ నాడులను అంటే ఎనర్జీ ఛానల్స్ని ప్రకంపనం చేయడం ద్వారా అవరోధాలను తొలగించి శరీరంలోని ప్రాణశక్తి అంటే చైతన్య ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. జపం అంటే మంత్రాన్ని పునరావృతంగా జపించడం కదా. బీజాక్షరాలు జప సాధనకు అత్యంత అవసరమైనటువంటివి. చాలా మంత్రాలు బీజాక్షరంతో ప్రారంభమవుతాయి, లేదా బీజాక్షరాలు మంత్రం మధ్యలో కలిగి ఉంటాయి, లేదా మంత్రానికి చివరిలో కలిగి ఉంటాయి. బీజాక్షరం మంత్రానికి శక్తిని ఇస్తుంది అని ఇదివరకే చెప్పుకున్నాం. అందుకే బీజాక్షరం లేనటువంటి మంత్రము ఆత్మ లేనటువంటి దేహం లాంటిది అని భావిస్తారు. ఉదాహరణకు శ్రీ మహాలక్ష్మ్యై నమః, గం గణపతయే నమః అనేటువంటి మంత్రాల్లో ఆయా బీజాక్షరాలు లేనట్లయితే దానికి పరిపూర్ణత ఉండదు. అందుకని ఒకవేళ పూర్తి మంత్రాన్ని జపించలేని పక్షంలో, అటువంటి సమయం లేనప్పుడు కూడా సాధకుడు కేవలం బీజాక్షరాన్ని మాత్రమే జపం చేయవచ్చు అని మంత్రశాస్త్రం చెబుతూ ఉంటుంది. ఒకే బీజాక్షరం యొక్క జపం కూడా పూర్తి మంత్రంలాగానే శక్తివంతంగా ఉంటుంది. ఎందుకంటే అది మంత్రం యొక్క సంపూర్ణ శక్తిని కలిగి ఉంటుంది కనుక ఆ ఒక్క బీజమంత్రం ఉచ్చారణ చేసినా కూడా మంత్రమంతా జపం చేసినటువంటి ఫలమే వస్తుంది. అలాగే జపమాలతో బీజాక్షరాల జపం చేయడం వలన, అంటే రుద్రాక్షమాల, తులసీమాల, పగడాలమాల, స్ఫటికమాల, ముత్యాలమాల, ఇవి ఏ జపానికి ఏ విధమైనటువంటి ఫలాన్ని ఇస్తాయి అనేటువంటి విషయం తెలుసుకుని ఆయా జపమాలలతోటి ఆయా మంత్రాలని జపం చేయడం వలన ఆ శక్తి మాలలోని మణులలో కూడా చేరి సాధకుడికి మరింత శక్తిని ఇస్తుంది అని మంత్రశాస్త్రం చెబుతోంది. పూజ అనేటువంటిది దేవతని ఆహ్వానించడం, ఆరాధించడం, అలాగే ఆ దేవతను సంతృప్తిపరచడము అనేటువంటి ఒక సమగ్రమైన విధానము. బీజాక్షరాలు అనేటువంటివి ఈ ప్రతి దశలో కూడా ఉపయోగించబడతాయి. దేవతను ప్రతిమ లేదా యంత్రంలో ఆహ్వానించడానికి తదనుబంధితమైనటువంటి బీజాక్షరాలు ఉపయోగించబడతాయి. ప్రతి దేవతకు ఒక ప్రత్యేకమైనటువంటి బీజాక్షరం ఉంటుంది. ఉదాహరణకి దుర్గాదేవికి హ్రీం అనేటువంటి బీజాక్షరాన్ని చెప్పుకున్నాం. గణేశుడికి గమ్ అనేటువంటి బీజాక్షరాన్ని చెప్పుకున్నాం. ఈ బీజాక్షరాలు ఆయా దేవతల్ని ఆవాహన చేసేటప్పుడు మనము వాటిని ఉపయోగిస్తాము. అలాగే యంత్రాలు అనేటువంటివి జ్యామితీయ రేఖాచిత్రాలు, అంటే ఒక నిర్దిష్ట క్రమంలో ఉండేటువంటి రేఖాచిత్రాలు అన్నమాట. ఇవి దైవిక శక్తుల నివాస స్థలాలు. యంత్రంలోని ప్రతి త్రిభుజము, వృత్తము, అలాగే బిందువు ఒక నిర్దిష్టమైనటువంటి బీజాక్షరానికి సంబంధించినదిగా ఉంటుంది. యంత్రాన్ని సజీవం చేయడానికి సాధకుడు ఆ బీజాక్షరాలతో దానికి పూజ చేస్తాడు. ఒక ప్రతిమ లేదా యంత్రానికి జీవం పోసే ప్రక్రియలో, అంటే ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి ప్రక్రియలో కూడా బీజాక్షరాలను జపించడం ద్వారా దానిలో దైవీ శక్తిని నింపుతారు. పూజలో నైవేద్యము, పూలు, జలం ఇటువంటి వాటిని అర్పించేటప్పుడు కూడా కొన్ని కొన్ని బీజాక్షరాలని తాంత్రిక పద్ధతుల్లో తత్సంబంధితమైనటువంటి బీజాక్షరాలను జపిస్తారు. ఇది ఆ సామగ్రిని శుద్ధి చేసి దైవీ గుణాలతో ఆవిష్కరింపజేస్తుంది. ఇంతకు ముందే చెప్పుకున్న విధంగా బీజాక్షరాలు అనేటువంటివి ఆధ్యాత్మిక సాధన యొక్క సార్వత్రిక ముడి పరికరాలు. ధ్యానము, జపము లేదా పూజ ఏ రూపంలోనైనా వాటి ఉపయోగం సాధనను లోతుగా మారుస్తుంది, దాని ప్రభావాన్ని పెంచుతుంది.
అలాగే సాధకుడిని అతని లక్ష్యం వైపు, అంతరాత్మ సాక్షాత్కారం వైపుగా వేగవంతం చేస్తుంది. వాటి సామర్థ్యం సరైన ఉచ్చారణ, భక్తి అలాగే నిష్ఠతో కూడిన నియమిత అభ్యాసంపై ఆధారపడి ఉంటుంది. కనుక ఈ బీజాక్షరాల యొక్క ఉచ్చారణ క్రమము అలాగే ఉపాసనా క్రమం అనేటువంటిది గురుముఖతః పొందినట్లయితేనే దానికి దాని యొక్క సారము అందుతుంది. కనుక గురుముఖేన ఉపదేశం పొంది ఉపాసన చేయడం అనేటువంటిది మరింత ఫలాన్ని ఇస్తుంది. ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్న కొత్త విషయం ఏమిటి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేటువంటి విషయాల్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పది మందితోటి ఈ మంచి విషయాన్ని షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.